Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, అన్న అయితే తగ్గింపు ధర ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు పొడి పూలు అయితే యాభై రూపాయలు, త్యాం పూలు అయితే ఇరవై నుండి ముప్పై రూపాయలు, ఎల్లో బంతి పూలు పొడి పూలు అయితే యాభై రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ డెబ్బై నుండి ఎనభై రూపాయలు, ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ అరవై నుండి డెబ్బై రూపాయలు, పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై నుండి ముప్పై రూపాయలు, చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై నుండి ముప్పై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు నూరు రూపాయల నుండి నూట ఇరవై రూపాయలు కిలో. మెరుపుల రోజా చిట్టి రోజాలు నూరు రూపాయల నుండి నూట ఇరవై రూపాయలు కిలో. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు. లిల్లీ పూలు కిలో అరవై రూపాయలు. కాగడాలు కిలో నాలుగు వందలు. కనకాంబరాలు కిలో ఎనిమిది వందలు. సన్నజాజులు కిలో ఆరు వందలు. పన్నీరాకు కిలో డెబ్బై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలున్న. Thank you.